ఢిల్లీ బ్లాస్ట్ కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. FIR నమోదు చేశారు పోలీసులు. బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. FIR లో ఏముందో ఒకసారి చూద్దాము. తొలుత స్థానిక PS లో కేసు నమోదు చేశారు. అయితే ఉగ్ర కుట్రతో ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెల్ కి బదిలీ చేశారు. ఎర్రకోట పార్కింగ్ స్థలంలో ఉమర్ కాకుండా బాంబుని సిద్ధం చేయడంలో ఇంకా ఎవరైనా సహకరించారా అనే కోణంలో ఎన్ఐఏ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఢిల్లీ బ్లాస్ట్ కు సంబంధించి లేటెస్ట్ గా మరొక సీసీ ఫుటేజ్ వెలుగులోకి వచ్చింది. పేలుడు సమయంలో ఎర్రకోట మెట్రో స్టేషన్ లో ఉన్న వాళ్ళు ఆందోళనకు గురైనట్లుగా ఆ సీసీటీవీ ఫుటేజ్ లో కనిపిస్తోంది. పేలుడు తీవ్రత ఏ స్థాయిలో ఉందో సీసీ ఫుటేజ్ చూస్తే అర్థమవుతోంది. ఢిల్లీ బ్లాస్ట్ కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు. కారు బాంబు పేలుడు కేసులో FIR నమోదైంది. ఢిల్లీ బ్లాస్ట్ కి సంబంధించి లేటెస్ట్ గా వచ్చిన మరొక సీసీటీవీ ఫుటేజ్ ని మనం TV9 screen మీద చూస్తున్నాము. లేటెస్ట్ గా అది వెలుగులోకి వచ్చింది. పేలుడు సమయంలో ఎర్రకోట మెట్రో స్టేషన్ లో ఉన్న వాళ్ళు ఒక్కసారిగా ఎలా భయకంపితులైపోయారో మీరు చూడొచ్చు. షేక్ అయిపోయింది పేలుడు జరిగిన సమయంలో. వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఒక్కసారిగా పేలుడు సంభవించటం, పెద్ద శబ్దం రావటం, అదంతా కూడా లైట్ గా కంపించిన దృశ్యం కూడా మీరు చూడొచ్చు. ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు, షాక్ కి గురయ్యారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ లో అది క్లియర్ గా కనిపిస్తోంది. లేటెస్ట్ సీసీటీవీ ఫుటేజ్ ఇది. ఢిల్లీ బ్లాస్ట్ కి సంబంధించి దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రతి ఒక్క సీసీటీవీ ఫుటేజ్ ని కూడా చెక్ చేస్తూ వస్తున్నారు అధికారులు. ఈ మెట్రో స్టేషన్ లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ ఇది. అక్కడున్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిన దృశ్యం సీసీటీవీలో రికార్డ్ అయింది.